హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good morning, welcome to Sailajasri vlogs. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ అయితే వీడియో అయితే స్టార్ట్ చేసిన. చూడండి, ఫైవ్ ఓ క్లాక్కి లేచిన. ఫైవ్కి లేచి ఇప్పటి వరకు క్లీనింగ్ వర్క్ అయితే అయింది. ఇంక ఇప్పుడు ఫ్రెష్ అవ్వాలి. చంద్రుడు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాడు ఉదయాన్నే. ఇంకా పొద్దున్నే అయితే దుర్గమ్మ పాటలు అయితే పెట్టేసుకున్నా, ఏవో ఒకటైతే పాటలు పెట్టేస్తా. ఇంకా మా సన్నీ అయితే చదువుకునేది ఉంది అన్నాడు, లేపినా కానీ ఇంకా లేవట్లేదు, ఫుల్ గాఢ నిద్రలో ఉన్నాడు. ఫ్రెండ్స్, ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత అయితే ఇంకా కడప దగ్గర అయితే ముగ్గు పెట్టేసుకుంటున్నా. ఎందుకంటే నేనైతే ఫ్రెష్ అయ్యి చేసే లోపు లోపలైతే మా సార్ అయితే పూజ చేసేస్తాడు. ఇంకా ఆయన అక్కడ పూజ దగ్గర అన్ని రెడీ చేసుకుంటుంటే నేను ఇక్కడ కడప కడిగి ఇచ్చేస్తా. రోజు అయితే ఇంక ఇవన్నీ ఏం పెట్టేసుకోను, ముందు ఐదు బొట్లు పెట్టేస్తా అంతే. చిన్న చిన్న ముగ్గులు అయితే వేస్తా. ఒక ఫ్రైడే రోజు మాత్రం కొంచెం పెద్ద వేస్తా. బాగానే పిలిచిండు పోయిండు. నేనైతే బుట్ట వదులుతున్నా కిందికి. ఉన్నావా అన్న, వేస్తావా? ఆగాలనంట రెండు నిమిషాలు. అప్పటి వరకు ఇగో దీన్ని దీన్ని అయితే ఇలా కట్టేస్తున్నా. రెండు నిమిషాలు అంటాడు, ఐదు నిమిషాలు పోతాడు. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే వచ్చి కూర్చున్నాయి. ఈ పావురాలకి ఇక్కడ చాలా మంది వేస్తాము. ఇక్కడ ఆ బిల్డింగ్ వాళ్ళు, ఈ బిల్డింగ్ వాళ్ళు ఇప్పుడైతే వెతుకుతున్నాయి అనమాట. ఈరోజు లేట్ అయింది కొంచెం వేసే వరకు. అవి మనం వేసి వెళ్ళిన తర్వాత వచ్చేస్తాయి. ఇంకా వాటికైతే బియ్యం వేసేసినాం. ఇంకా పూజ అయితే అయిపోయింది. మా పాలైన వచ్చిండు, నన్ను పూజ కూడా చేసుకొని ఇస్తాడు. కిటికీ ఓపెన్ చేయాలంటేనే భయం అవుతుంది అసలు, అంత చలి పెడుతుంది. సూర్యుడు వెళ్ళే టయానికి కిటికీ తెరుస్తాను, నేనైతే తెరవట్లేదు చలికి. ఇంకా జీరా వాటర్ అవి ఇవి అయితే నానబెడతా, ఏవి నానబెట్టలేదు ఇప్పుడు, డైరెక్ట్ టీతోనే.
ఫస్ట్ అసలు టీ తాగకపోతే అయ్యేటట్టు లేదు, కడుపులో ఫస్ట్ వేడి వేడిగా ఏదన్నా పడాల్సిందే. ఫ్రెండ్స్ ఇంకా రాగి ఇడ్లీల కోసం అయితే రాగి ఇడ్లీలకు ఒక గ్లాసు రాగులు, ఒక గ్లాస్ మినప్పప్పు, రెండు గ్లాసుల రవ్వ. అయితే పప్పు గ్లాసు ఏ ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో సేమ్ రవ్వ కూడా అదే గ్లాస్తో తీసుకోవాలి. నేను కొంచెం ఒక ఇంచు పెద్దగా ఉన్న గ్లాసులు తీసుకున్నా మీకు ఒక్కసారి కనబడాలని, అందుకే నేనైతే కొంచెం తక్కువ వేసిన చూడండి. ఇంకొకటి ఏంటంటే ఇడ్లీ రవ్వ వేసుకోకుండా కూడా ఒక గ్లాస్ మినప్పప్పుకు రెండు గ్లాసుల రాగులతో కూడా ఇడ్లీ చేసుకోవచ్చు. కాకపోతే అవి సాఫ్ట్గా కావు. సాఫ్ట్గా కాకపోతే అయితే పిల్లలు తినరు కదా. ఈ రవ్వ వేస్తే ఏంటంటే రాగి ఇడ్లీలు కాకుండా మన మామూలు ఇడ్లీలానే ఉంటే మనకు అన్ని పోషకాలు కూడా అందుతాయి. అందుకని నేనైతే ఇడ్లీ రవ్వ వేస్తున్నా. ఇక దానికోసం అయితే ఉదయమే నానబెట్టేసుకుంటున్నా. ఒక గ్లాసు రాగులు, ఒక గ్లాసు మినప్పప్పు, రెండు గ్లాసుల రవ్వ. అయితే పప్పు రాగులు ఒకే దగ్గర నానబెట్టొచ్చు కదా అని మీరు అనుకుని ఉంటారు. అయితే మనం మిక్సీ పట్టేటప్పుడు ఏంటంటే మినపప్పు అనేది తొందరగా మెదుగుతుంది, రాగులు అనేది తొందరగా కావు. అందుకే సపరేట్ సపరేట్ నానబెట్టేసుకోవాలి. ఈ ఈ పప్పు అయితే ఎట్లుంటుందో నాకు తెలియదు. నేను ఎప్పుడైతే గుండు పప్పు వాడతా. ఈసారి నాదే మిస్టేక్, సామాన్ రాసేటప్పుడు గుండు అని రాయలేదు కాబట్టి ప్లెయిన్ పప్పు వచ్చేసింది. గుండు అయితే ఇంకా మంచిగా ఒదుగుతుంది, గుండు పప్పు వేసుకోండి. ఇంతే కనీసం ఎనిమిది గంటలు అయితే ఇవేవి ఇవి తొందరగా ఆరు గంటలు ఐదు గంటలు నానినా సరే కానీ రాగులు మాత్రం ఎనిమిది గంటలు నానాలి. అందుకే నేనైతే ఇప్పుడు ఉదయం సెవెన్ ఓ క్లాక్ నానబెట్టుకుంటున్నా, రాత్రి మళ్ళీ సెవెన్ ఎయిట్కి రుబ్బేసుకుంటా. వీటిని మంచిగా వాష్ చేసుకొని పెట్టేసుకోవడమే. నేను ఆ గ్లాస్ కంటే ఇంకొంచెం ఎక్కువ వేస్తున్నా, ఎందుకంటే ఈ పప్పు ఎట్లా ఒదుగుతుందో అనేది నాకు కూడా ఐడియా లేదు. నేను గుండు పప్పు వాడతా కదా, అందుకని కొంచెం వేసిన. మళ్ళీ రాగుల్లో ఉన్న చెత్త అంతా పైకి వచ్చేస్తుంది. రవ్వ కూడా అట్లనే నానబెట్టేసుకోవద్దు, రెండు మూడు సార్లు రవ్వ అనేది కడిగితే ఇడ్లీలు మంచిగా తెల్లగా వస్తాయి. ఒకేసారి కాకుండా ఒక రెండు మూడు సార్లు అయితే మంచిగా కడిగేసుకోండి. కడిగి నానబెట్టేసుకోండి. కడిగేసుకున్నా ఇప్పుడు నానబెట్టేస్తున్నాను. ఇంకా ఫ్రెండ్స్, ఇంక ఉదయం అయితే నానబెట్టేసుకున్నాం కదా పప్పు, రాగులు, ఇడ్లీ రవ్వ. అయితే నేను ఇప్పుడైతే వీటిని మళ్ళీ రెండు మూడు సార్లు కడిగేసుకున్నా. మనం పొద్దున నానబెడితే ఒక ఏడెనిమిది గంటలు అవుతుంది కదా, కొంచెం ఇట్లా నురుగు వచ్చినట్టు ఇట్లా అవుతుంది. అందుకే మళ్ళీ ఒక రెండు మూడు సార్లు ఫ్రెష్గా కడిగేసుకోవాలి. ఇంకా కడిగేసుకొని మిక్సీ పట్టేసుకుందాం, అయిపోతుంది. ఇంకా ఫస్ట్ అయితే పప్పు మిక్సీలో వేసేసిన కదా, మిక్సీ గిన్నెలో వేసేసి ఇందులో వాటర్ లేకుండా రవ్వనైతే పిండేస్తున్నా. రవ్వ కూడా మంచిగా నాలుగైదు సార్లు కడిగేసుకుంటే ఇట్లా చూడండి ఎంత తెల్లగా వచ్చిందో. కడగకుండా అట్లనే నానబెట్టేసుకున్నాం అనుకో ఇడ్లీలు కూడా నల్లగా అవుతాయి, దుమ్ము దుమ్ము ఉంటాయి. రవ్వ కడగరు కానీ కడగాలి. ఇంకా రవ్వ వెండేసుకున్న తర్వాత ఇక మినపప్పు మిక్సీ వేసేసుకున్న. ఈ రాగులు అనేది తొందరగా మనకు మిక్సీ కాదు, కొంచెం అందులో వాటర్ వేయాల్సి వస్తుంది. అందుకే నేనైతే ఈరోజు రవ్వ పిండేసుకున్నాను. లేదంటే నేను మామూలుగా వాటర్ వంపేసుకొని అందులోనే మినపపిండి కలిపేస్తాను మామూలు ఇడ్లీకి అయితే. ఈ రాగులు అనేది మనకు తొందరగా ఇంతసేపు నానినా సరే చాలా టైం పడుతుంది. గ్రైండర్లో అయితే మంచిగా వస్తాయి, కానీ ఇంకా మనం అయితే ఇప్పుడు గ్రైండర్ అయితే పెట్టుకోవట్లేదు కదా, కొంచెం టైం పడుతుంది. రాగి ఇడ్లీలు అంటే రాగులతోటే ఉండాలి, రవ్వ ఎందుకు వేసుకున్నారు అనుకోవచ్చు. మొత్తం రాగులే అయితే కొంచెం తినబుద్ధి కాదు, పిల్లలు ఇష్టంగా తినరు. అందుకే కొద్దిగా రవ్వ వేస్తే బాగుంటుంది. ఇక ఇంత నానినా కానీ సౌండ్ చూసిరా ఎట్లా వస్తుందో. ఇంకా ఇడ్లీకి సరిపోయేంత సాల్ట్ ఎంతనో చూసుకొని దాంట్లోనే వేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడైతే చలికాలం కదా, కంపల్సరీ సోడా వేసుకోవాలి, లేదంటే చలికి పొంగదు. ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేస్తున్నాను, ఒక హాఫ్ టీ స్పూన్ సోడా. ఇంకా ఇగో రాగులు అంత గట్టిగా రవ్వ వండుకున్నా కానీ పలచగానే అయింది కొంచెం, చూసిరా. ఎందుకంటే రాగులు తొందరగా మెదగవు కాబట్టి నేను వాటర్ వేసినందుకు కొంచెం మెత్తగానే అయింది, లూజ్ అయింది. మీరు ఇంకొంచెం గట్టిగా చేసుకోండి. ఇంకా సైడ్కి అంతా ఏం ఉండకుండా మంచిగా నీట్గా అనేసుకోవాలి. చూసిరా నేను ఎంత నీట్గా అనుకున్నాను.
ఇంకొక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నా. అయితే మామూలుగా అయితే అసలు ఎండాకాలం అయితేనేమో ఈ గిన్నె నిండా పొంగిపోతుంది. ఇప్పుడు ప్లేట్ పెట్టుకోకున్నా సరే ఏం పొంగదు, కానీ ఇంకా అలవాటు ప్రకారం అయితే నేను పెట్టేసుకున్నా. ఇంతే మరుగుతుంది కదా. నైట్ అయితే ఇడ్లీకి నానబెట్టుకున్నాం కదా, చూడండి చల్లగా ఉందా అనేసి నేను అసలు ఇంత పొంగదు అనుకున్నా, కానీ నా గెస్సింగ్ తప్పయింది. మంచిగా అయితే పొంగింది పిండి రాగి ఇడ్లీలకైతే. ఇంకా ఫస్ట్ అయితే మంచిగా చేతితో అనేసుకుంటున్నా, ఇంకేం చేస్తాం, అంతా పొంగిపోయింది కదా. మంచి పులిసింది పిండి. ఇట్లా పులిస్తే ఇడ్లీలు కూడా మంచిగా మనకు సాఫ్ట్గా మంచిగా వస్తాయి. మంచిగా కలిపేసుకొని అంతా ఒకే దగ్గరికి అనేసుకోవాలి. అసలు చలికాలం అయితే మామూలుగా అయితే పొంగదు, కాకపోతే నేను సోడా కూడా వేసిన కదా, అందుకే పొంగింది. ఇంకా పెట్టేసుకోవడమే, ఎందుకంటే టైం అయితేనే ఉంది కదా పిల్లలకి స్కూల్ టైం కూడా. ఇంకా ఇడ్లీ అయితే పెట్టేస్తున్నా. నేను ఇంక ఇడ్లీ పెట్టుకునే లోపు పాలు అయితే మరిగిపోయినాయి. ఇక పాలు పక్కకు పెట్టిన, ఒకదాని మీద ఇడ్లీ, ఇక టీ కూడా మరిగిపోతుంది. ఇంకా పిల్లలకైతే వేడి వాటర్ కూడా పెట్టేసేసినాయి. ఇంకా రెండు స్టవ్లు అయితే ఖాళీ లేవు. ఇంకా మనం టీ తాగేసి వచ్చి సింపుల్ పల్లి చట్నీ అయితే చేసుకుందాం. ఎందుకంటే ఇక మా ఇంట్లో అయితే చట్నీ ఏ కావాలంటారు, చట్నీ కన్నా సాంబార్ బాగుంటుంది అసలు. కానీ డీప్ ఫ్రిడ్జ్ అయితే బటన్ అయితే వచ్చేసిన. చలికాలం కదా, ఒక్క నెంబర్ రెండు నెంబర్ ఉన్నా కానీ మస్తు పడుతుంది. దీన్ని ఏం చేద్దాం ఇప్పుడు. ఇంకా ఇడ్లీ అయితే అయ్యింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. మా సన్నికి వాటర్ కూడా అయినాయి. ఇదిగోండి ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నా. ఇప్పుడు మెల్లమెల్లగా సూర్యుడు వస్తున్నాడు. కొంచెం చల్లారితే మంచిగా వస్తాయి.
పచ్చిమిర్చి వేయించుకున్నా కదా, ఇంకా పల్లీలు కూడా నూనెలోనే పొట్టు తీయకుండా పల్లీలు మంచిగా వేగుతున్నాయి కదా. అస్సలు మంట అయితే పెద్దగా పెట్టుకోవద్దు. ఒక్కొక్కసారి కొంచెం పుట్నాలు కూడా వేసుకుంటా. చల్లారే వరకు మనం ఇడ్లీలు తీసుకొని వచ్చేద్దాం. రాగి ఇడ్లీ రెడీ అయిపోయింది. మా వరకు అయితే రెండు రౌండ్లు పెట్టేస్తాను నేను. ఇంకో రౌండ్ ఇడ్లీ కూడా పెట్టేసిన. మళ్ళీ ఇక మా చిన్నోడికి వేడి వాటర్ పెట్టేసినాను. ఇంకో రౌండ్ అవుతుంది. ఇవి కూడా చల్లారిని వీటిని మిక్సీ పట్టేసుకుందాం. అయితే పెద్ద గగనం అయిపోతుంది పొద్దున లేవాలంటే. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది కదా, ఎయిట్ ఓ క్లాక్ వరకు ఎట్లా రెడీ అవుతాడో చూడండి అసలు. బనీ కొంచెం మా సన్నీ పెద్దగా అయినప్పటి నుంచి నాకైతే కొన్ని పనులు తప్పినాయి. చూడండి వాడు ఎంత మంచిగా నేను తీసి పెట్టినట్టు నా అలవాట్లు నేర్చుకొని వాళ్ళ తమ్ముడికి తనకి డ్రెస్ ఎంత బాగా తీసి పెట్టుకున్నాడు. పెట్టుకొని ఇంకా అక్కడికి వెళ్ళి స్నానానికి అయితే వెళ్ళిండు అక్కడ పెట్టుకొని. టైం చూడండి ఫ్రెండ్స్, సెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా చట్నీ రెడీ. ఇంకా టిఫిన్ అయిపోయింది. ఇక వంట దగ్గరికి వెళ్దాం. ఇది ఒక్క రౌండ్ అయిపోయే వరకు నేనైతే ఈరోజు కాకరకాయ కర్రీ, ఈజీగా కాకరకాయ కర్రీ మనకు టైం తొందరగా అయ్యేటట్టు అయితే మీకు చూపిస్తా. వెళ్దాం ఇంకా కాకరకాయ దగ్గరికి. ఈ ఇడ్లీ అయ్యేలోపు ఇగో ఈ మిగిలిన పిండిని అయితే తీసి పక్కకు పెట్టేస్తున్నా. ఇది పిల్లలకి సాయంత్రం ఈవినింగ్ టైంలో ఉల్లిపాయలు అవి వేసి దోశ అయినా వేసియొచ్చు, ఊతప్పమైనా పొంగనాలైనా ఏవైనా వేసియొచ్చు. మిగిలిన పిండిని ఎక్కువసేపు బయట పెట్టేసుకున్నాం అనుకో ఇంకా పులిసిపోతుంది, ఫ్రిడ్జ్లో పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా పిల్లలైతే కాకరకాయ తినరు కదా, అందుకే వాళ్ళకి వచ్చేసి అయితే లంచ్ బాక్స్లోకి అయితే టమాటా రైస్ అయితే చేస్తున్నా. ఇక టమాటా రైస్ కోసం అయితే టమాటాలు కట్ చేస్తున్నాను. కాకరకాయ కట్ చేసే వరకు అయితే టైం పడుతుంది కదా. ఇంకా ఇక్కడ ఇడ్లీ ఇవి చూసుకుంటూ టమాటాలు అయితే కట్ చేస్తున్నా.
ఇంకా సింపుల్గా అయితే చూడండి టమాటా రైస్ అయితే ఎట్లా చేసేస్తున్నాను నేను లంచ్ బాక్స్లోకి. రైస్ ఎప్పుడు వండిరు అనుకోకండి, నేను అటు ఇటు తిరుగుతూ రైస్ అయితే పెట్టేసిన, రైస్ అయింది. ఇంకా ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ కాగానే పోపు దినుసులు, జీలకర్ర ఆవాలు, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, ఎండుమిర్చి. ఈ టమాటా రైస్కి వచ్చేసి కరివేపాకు, ఒకేసారి అన్నీ వేసేయడమే. కారం ఒక వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి కంపల్సరీ వేసి వీటిని ఉడికించుకోవడమే. సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే మంచిగా మగ్గిపోతుంది టమాటా. ఇంకా టమాటా రైస్కి అయితే టమాటా మగ్గుతుంది కదా, అది మగ్గేలోపు ఇది ఎక్కడనే నిలబడి అయితే కాకరకాయ మొత్తం పొట్టు తీసేసుకోవాలి ఇట్లా. ఈ కాకరకాయ కర్రీకి వచ్చేసి నేను కాకరకాయ ఫ్రై కూడా చేస్తే అసలు పొట్టు తీయను, ఈసారి మొత్తం పొట్టు తీసి కర్రీ అనమాట ఇది. చూడండి ఎంత పొట్టు వెళ్ళిందో. అయితే మంచిగా కడిగి పెట్టేసిన వేసేసి టమాటా అయితే టమాటా అయితే మంచిగా మగ్గింది కదా. ఇంకా మగ్గిన తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ఈ టమాటా రైస్లో వచ్చేసి అయితే కొత్తిమీర వాడొద్దు, కొత్తిమీర వాడితే వేరే టేస్ట్ అవుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంతే. నాది మొత్తం ఇక్కడనే ఉంటుంది ఫ్రెండ్స్, కిచెన్లో చిన్నగా ఉంది కదా, ఇంకా అందుకని నేనైతే అన్ని హాల్లో వండినవి వండినట్టు హాల్లోకి అయితే షిఫ్ట్ చేసేస్తా. నీకు కొంచెం లేట్ అవుతుంది, ఆగుతావా మరి? ఇంకా మా సార్కి అయితే ఇదిగోండి వైట్ రైస్ అండ్ బాక్స్ అయితే కట్టేసిన, కర్రీ కావాలి కదా. ఇది అన్నం కొంచెం చల్లారిన తర్వాత పిల్లలకి పెట్టేస్తా. ఈ ఇడ్లీలు కూడా పెట్టేస్తున్నాను. రవ్వ వేసుకోవడం వల్ల ఇట్లా సాఫ్ట్గా వస్తుంది ఇడ్లీ. రవ్వ లేదనుకో మనం ఎంత మంచి చేసినా కానీ రాగి కదా కొంచెం గట్టిగా వస్తుంది. అందుకోసం అనేసి నేను రవ్వ కలపాలని చెప్తున్నా. చూడండి మీకోసం అయితే చేసి చూపిస్తున్నా. ఈ కాకరకాయ కూరకైతే వచ్చేసి ఈ గింజలు కూడా అయితే తీసేసుకోవాలి. ఇది గింజలు తీసేసుకొని మనకు వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇట్లా మనం దొండకాయ ముక్కలు కూడా కట్ చేసుకుంటాం చూడండి. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా నేనైతే మామూలుగా ఇత్తులు పడేయను, అసలు పొట్టు తీయను. కానీ ఈ కర్రీలో మాత్రం తీస్తే అసలు చేదు లేకుండా చాలా బాగుంటుంది. ఈ రకంగా అయితే కట్ చేసుకో.
ఇంకా కాకరకాయ ముక్కలు అయితే మంచిగా లోపల పొట్టు తీసేసుకొని గింజలు కూడా అన్నీ తీసేసిన. అన్నీ తీసేసి ఇదిగోండి దొండకాయ ముక్కలు కట్ చేసినట్టు సన్నగా కట్ చేసిన. దీన్ని ఇప్పుడు మనకు తొందరగా కావాలి కాబట్టి అట్లా చేస్తున్నా నేను. నూనెలో ఉడికిస్తే ఇప్పుడు టైం లేదు కాబట్టి ఒక రెండు విజిల్స్ వచ్చేటట్టు అయితే ఉడికిద్దాము వీటిని. కొంచెం కాకరకాయ మునిగేటట్టు వాటర్ వేసేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్ వేసేసి మంచిగా ఇంక విజిల్ వచ్చే వరకు ఉడికించుకుందాం. ఇంకా కాకరకాయ అయితే ఉడుకుతుంది. టూ విజిల్స్ వచ్చినాయి. కొంచెం ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెడదామని సిమ్లో పెట్టేసిన. ఇదే కాకరకాయ కోసం ఇక పక్కన అయితే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకున్నాను. దీంట్లో ఇప్పుడు పప్పు దినుసులు, మినప్పప్పు మినపప్పు శనగపప్పు, పోపు దినుసులు, ఒక రెండు అట్లా ఎండుమిర్చి, ఉల్లిపాయలు. ఉల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువనే ఉండాలి. నేను హాఫ్ కేజీ కాకరకాయకి రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే తీసుకున్నా. కరివేపాకు, ఐదు పచ్చిమిర్చి చీలికలు. సిమ్లో పెట్టి మంచిగా మగ్గించుకోవాలి. ఈ కర్రీకి అయితే మంట హై ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దు, మొత్తం సిమ్లోనే ఉండాలి. ఉడుకుతుంటుంది. ఇది గాలి పోయే వరకు పిల్లలకైతే లంచ్ బాక్స్ కట్టిద్దాం. స్పూన్ ఎవరు వేసుకోవాలి సన్నీ మరి?
వేసిన.
ఇంకా పసుపు ఉల్లిపాయ మంచిగా మగ్గిన తర్వాత వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువే వేసుకోవాలి ఈ కర్రీకి. చూస్తే మంచిగా ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఒక త్రీ మినిట్స్ అయితే మళ్ళీ ఉంచాలి. మన దొరకకుండా సాయంత్రం నేను ఒక్కని వచ్చినావు.
వచ్చినాం యోగా క్లాస్.
బాయ్.
మనం.
నన్ను బాయ్. ఇట్లా మొత్తం మంచిగా సిమ్ములోనే మగ్గించుకోవాలి, కొంచెం కూడా అడగంటకుండా. నేను ఆ పనులన్నీ చేసుకొని వచ్చే వరకు ఇదైతే మగ్గిపోతుంది కదా. ఇప్పుడు కాకరకాయ తీసేసుకుందాం. ఇంకా మంచిగా ఉడకపెట్టిన తర్వాత మంచిగా ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసేసుకొని వాటర్ లేకుండా చేసుకోవాలి. అస్సలు చేదు ఉండదు ఇట్లా. ఇంకా కాకరకాయ ముక్కలు వేసుకోగానే ఫస్ట్ ఉడకబెట్టినాం కాబట్టి ఎంబడే కర్రీకి సరిపోయేంత ఉప్పు, కారం, చింతపండు కూడా లేకుండా అనమాట ఈ కర్రీ. చింతపండు లేకుండా చెయ్యి, చింతపండు లేకుండా చెయ్యి అని తగిలిండు. అందుకనే చింతపండు లేకుండా అయితే ఈ విధంగా అయితే చేస్తున్నా. మంచిగా ఆయిల్ అయితే పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు మంచిగా ఒక రెండు స్పూన్ల కొబ్బరి పొడి, స్పూన్ ధనియాల పొడి, ఒక కొబ్బరి పొడి ధనియాల పొడి తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకోవడమే. చింతపండు కూడా లేకుండా, చేదు లేకుండా కాకరకాయ ఫ్రై ఒకసారి అయితే ట్రై చేసుకోండి, బాగుంటుంది. జొన్న రొట్టె వేడి వేడి రైస్లోకి కూడా ఇంతే. ఇంక ఇప్పుడే ఇవన్నీ వేసుకున్నాం కదా, ఒక టూ త్రీ మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా చూడండి మంచిగా ఆయిల్ తేలి ఇంకా మగ్గిపోయింది కదా. ఇంకొకేసారి నేనైతే కిందనే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇంకా నా వంట పని అయిపోయింది కాబట్టి ఈజీగా అయిపోయే కాకరకాయ ఫ్రై. ఇంకా చూడండి కాకరకాయ కర్రీ కూడా తీసి ఇగో ఇదైతే ఇంకా ఇంట్లో పెట్టేసిన. ఇగో మా సార్కి అయితే తీసేసిన, ఇంకా వెళ్తున్నాడు, టైం అయిపోయింది. కోసం ఇడ్లీలు వీళ్ళు తిన్నాక ఇగో టమాటా రైస్, కాకరకాయ కర్రీ, చట్నీ, ఇంకా స్టవ్ అయితే ఇక క్లీన్ చేసేసుకున్నా. ఇక ఇక్కడ అయిపోయింది. చూడండి సింకు చూడండి, ఇప్పుడు సింకు కింద. ఇంక ఇవన్నీ వీళ్ళని పంపించిన తర్వాత ఇక చేసేసుకోవడమే. Friends bye. నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్. రేపు మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.